Akhanda Part 2 చిత్రంలో బాలయ్య నాగసాధువు రూపంలో కనిపించనున్నాడు. నాగసాధువులు అంటే ఎవరు అని అందరికీ డౌట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇటీవల మన మహాకుంభమేళ సందర్భంగా చూసాము మా నాగసాధువులను. నాగసాధువులు అనేవారు మామూలు సమయాల్లో ఎప్పుడూ కనిపించరు. వాళ్ళు హిమాలయాల్లో కొన్ని రహస్య ప్రదేశాల్లో వాళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు. చాలా మంది చెప్పేది ఏంటంటే వాళ్ళు చాలా ఒక మైక్రో స్వరూపంలో ఉంటారు, అంటే చాలా చిన్నగా ఉంటారనేసి, వాళ్ళు కంటికి కనిపించరనేసి. వాళ్ళు అసలు ఎక్కువ కొన్ని వేల వందలాది సంఖ్యలో ఉంటారు, కానీ ఎక్కడ వాళ్ళు బయట కనిపించరు. ఎప్పుడైతే ఇలాంటి కుంభమేళలు జరుగుతాయో అలాంటి సందర్భంలోనే కాశీ, అలహాబాద్ ఇలాంటి ప్రాంతాలకు వాళ్ళు తరలి వస్తారు. మిగతా ప్రాంత వాళ్ళు కొండ గుహల్లోనూ ఎక్కడ ఉంటారో ఎవరికీ తెలియని ఒక రహస్యమైన జీవితంలో కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి నాగసాధువుగా బాలయ్య ఈసారి కనిపించడం, అలాంటి నాగసాధువుగా మారాలంటే ఎంతో పరిశ్రమ ఉండాలి, ఎంతో శ్రమ ఉండాలి, ఎంతో భక్తి కలిగి ఉండాలి. అలాంటి వారు మాత్రమే ఆ పాత్రను అవపోసన చేసుకోగలరు. అలాంటి పాత్రలో బాలయ్య కనిపించేందుకు ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో పెద్ద పెద్ద పండితులను సంప్రదించి ఆయన కొన్ని జాగ్రత్తలు పాటిస్తున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే నాగసాధు పాత్ర ధరించడం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ మనం చూడొచ్చు, ఒక చిత్రం అయితే మనకి ఇక్కడ కనిపిస్తోంది. నాగసాధు పాత్రలో బాలయ్య ఎలా ఉండబోతున్నాడు అనేది ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాలో బాలయ్య కనిపిస్తున్నటువంటి తీరు కావచ్చు, అదేవిధంగా స్టోరీ లైన్ కావచ్చు, చాలా అద్భుతంగా, చాలా యూనిక్ గా ఇప్పటి వరకు ప్రపంచ భారతదేశ చరిత్రలోనే ఎవరు స్పృశించనటువంటి సబ్జెక్టుని బాలయ్య ఈసారి స్పృశిస్తున్నట్టయితే తెలుస్తోంది. ఈ చిత్రం కనుక హిట్ అయితే మాత్రం ఖచ్చితంగా రికార్డులన్నీ కూడా తిరగదోడే అవకాశం ఉన్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు.